Hi, welcome to our channel. సమ్మర్లో కూల్ కూల్గా కొంచెం చల్లచల్లగా తాగాలనిపిస్తుందా? సింపుల్గా nimbusoda ఇలా కొంచెం వెరైటీగా రొటీన్గా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, సూపర్గా ఉంటుంది. మరి ఆ ప్రాసెస్ ఏంటో చూద్దామా? నిమ్మరసం ఒక్క చెక్క అయితే సరిపోతుందండి. కొంచెం సాల్టు, అలాగే బ్లాక్ సాల్ట్ అండి, మంచి ఫ్లేవర్ వస్తుంది. అలాగే చిల్లీస్ ముక్కలు 2-3 కంటే ఎక్కువ వేసుకోకండి, కారంగా ఉంటుంది. ఐస్ క్యూబ్స్, అలాగే మెంతి లీవ్స్, అలాగే జలజీరా పౌడర్ అండి, హాఫ్ టీ స్పూన్ వేసుకుంటే బాగుంటుంది. soda ఇది కొంచెం ఫస్ట్ వేసుకుని అదంతా బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. ఫస్ట్ ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం మెల్లమెల్లగా వేసుకోండి, లేదంటే అది పొంగిపోతుంది. కొంచెం కొంచెంగా వేసుకుంటే సరిపోతుంది. ఇంతేనండి, మన nimbusoda రెడీ అయిపోయింది. ఇలా కొంచెం స్పెషల్గా చేసుకోండి, టేస్ట్ అయితే అదిరిపోతుంది, సూపర్గా ఉంటుంది. చిల్లీస్ మాత్రం ఎక్కువ వేసుకోకండి, కారంగా ఉంటుంది. 2-3 ముక్కల కంటే ఎక్కువ వేసుకోకండి. ఈసారి ఇలా ట్రై చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you.